నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. మీ అందరికీ తెలిసిన షాపే, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంది, షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. ఈసారి చాలా మంది అడుగుతున్న ఐటమ్ ఇది. కాటన్లో మీకు అంబ్రెల్లా వస్తుందండి. ఒకసారి చూడండి, ఇది why neck model అండి. డిఫరెంట్గా ఉంటుంది Y neck model. Excellent pieces ఉన్నాయి మీకు. ఎం సైజ్ నుంచి M, L, X L, double X L ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి మీకు. సూపర్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఫుల్ గేరా అంబ్రెల్లాతో వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఒరిజినల్ కాటన్ ఇది, ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి మీకు ఇది. నెక్ కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి మీకు why neck model అండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇగో చూడండి, ఇట్లా మీకు ట్రెండ్స్ వస్తాయి, ఫ్యాషన్ ట్రెండ్స్ మీకు. వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్తో విత్ యాంకిల్ లెంత్ ప్యాంట్ అండి. ఇగో చూడండి ఎంత ఎలాస్టిక్ వస్తుందో. ఇది మీకు ఓపెన్ చేసింది ఎం సైజ్ అండి. ఇక డబుల్ ఎక్స్ఎల్ ఎంత వస్తుందో ఆలోచించండి. మీకు సూపర్గా ఉంటుంది. M, L, X L, double X L మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ప్రైస్ అంటారా, ప్రైస్ చాలా చాలా తక్కువ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇక కాటన్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ ఒరిజినల్ కాటన్ చున్నీ అండి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కాటన్ చున్నీస్ కావాలని. ఇది కూడా మీకు two and half two metres పైనే ఉంటుంది. ఇగో చూడండి, కాటన్ చున్నీ వస్తుంది మీకు. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, ఎం సైజ్కి ఇంత లూజ్ వచ్చిందంటే మీరు ఆలోచించండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి కాటన్ చున్నీతో వస్తుంది. టాప్ ప్యాంటు చున్నీ వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదొక మోడల్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మీకు light green and yellow green అండి. చూసారు కదా మీకు ఎల్లో కాంబినేషన్ ఎలా వస్తుంది మీకు. ఈ నెక్ కూడా మనకి బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది మోడల్ మీకు ఇది. దీని తర్వాత ప్యాంట్ అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు. ఇందాక దాకా మీకు ఎం సైజ్ చూపించాం కదా, ఇగో డబుల్ ఎక్స్ఎల్ చూడండి. ప్యాంట్ ఎంత పెద్ద లూజ్ వస్తుంది ప్యాంట్ మీకు, సూపర్గా వస్తుంది లూజ్ మీకు ప్యాంట్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాంట్, చాలా బాగుంది ప్యాంట్ వచ్చేసి మీకు ఇది. ఇంత ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది ప్యాంట్ మీకు ఇది. ఇగో చున్నీ చూడండి మీకు ఎంత బాగుందో, కాటన్ చున్నీ వస్తుంది మీకు. ఈ మీకు టాప్ ప్యాంట్ రెండు కలిపిన డిజైన్తో వస్తుంది చున్నీ డిజైన్ చూసారు కదా. ఇగో టాప్ డిజైన్ ఉంటుంది మీకు, ప్యాంట్ డిజైన్ రెండు కలిపి వస్తుంది మీకు. కాంబినేషన్స్ అయితే చాలా బాగా ఇచ్చాడు మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది అండి. ఇంత పెద్ద అంబ్రెల్లా టాప్ వస్తుంది మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. క్యాటలాగ్ చూసుకోండి ఒకసారి, మీకు సూపర్గా ఉంటుంది. క్యాటలాగ్ డిజైన్ వచ్చేసి మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కాటన్లోనే ఇది ఒక సూపర్ మోడల్ అండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్ మీకు. ఇదిగోండి ప్యాంట్ కూడా చూడండి ఎంత బాగుందో కాంట్రాస్ట్ కాంబినేషన్తో. ఒకసారి నెక్ చూడండి, ఇప్పుడు వచ్చేదంతా నెక్ అండి, సూపర్గా ఉంటుంది నెక్ వచ్చేసి మీకు. ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తున్న why neck model అండి. వీ నెక్ కాదు, why neck model.
వీతో ప్లస్ వైతో వస్తుంది నెక్ ఇది. ఇగో చూడండి, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ తో ఫుల్ కంఫర్ట్ సైజ్ అండి. మీకు ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్ వస్తుంది మీకు. యాంకిల్ లెంత్ స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇక చున్నీ సూపర్ కాటన్ చున్నీ అండి మీకు. ఇది క్యాట్లాగ్ కూడా వస్తుంది, క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ చూడండి మీకు. సూపర్ యాంకిల్ లెంత్ ప్యాంట్ తో పాటు మీకు ఒరిజినల్ కాటన్ అండి, pure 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 cotton. Combination కూడా చూసారు కదా మీకు ఎంత బాగుంటాయో కాంబినేషన్స్ మీకు. ఇదిగోండి టాప్ ప్యాంటు చున్నీ ఇలా సెట్ వైజ్ వస్తుందండి మీకు. సూపర్ సెట్ వైజ్ అండి మీకు, ఎక్సలెంట్ సెట్ వైజ్ వస్తుంది మీకు. ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా మూవ్ అవ్వండి, ఎందుకంటే కాటన్ కదా మీకు, సూపర్ కాటన్ ఉంటుంది మీకు. టాప్ ప్యాంటు చున్నీ సెట్ కలిపి మీకు అన్ని సైజెస్ మీకు M L X L double X L ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. ఇవ్వండి ఇట్లా సెట్ వస్తుంది మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి ఎంత బాగుందో ఈ కాంబినేషన్ చూడండి. ప్యాంటు చున్నీ మీకు టాప్ అన్ని కలిపి ఒక సెట్గా వస్తుంది మీకు. చున్నీ కూడా మీకు ఇలా మిక్సింగ్ చున్నీతో ఈ టాప్ డిజైన్ ప్యాంట్ డిజైన్ కలిపి మీకు సెట్ వైజ్గా ఇచ్చాడు మీకు. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నిమ్మపండు కలర్ అండి ఇది. నిమ్మపండు కలర్ మీద యాష్ కలర్ మీకు డిజైన్ మొత్తం వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ అండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. Why neck model చూసారు మీరు ఇందాక, ఇట్లా బారుగున్న నెక్ చూసారండి. ఇప్పుడు ఇట్లా స్క్వేర్ నెక్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి మీకు మంచి నిమ్మపండు కలర్లో విత్ యాష్ కలర్తో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, దీనికి మ్యాచింగ్ అయ్యేటట్టు ఎలా ఇచ్చాడు మీకు. అందుకే సెట్ వైజ్ తీసుకోవాలంటారు మీకు. సూపర్ సెట్ వైజ్ వస్తుంది మీకు. ఇక చున్నీ కూడా చూడండి, సూపర్ చున్నీ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి, ఆఫీస్ వేర్ కానీ హౌస్ వైఫ్స్ కానీ మీకు చాలా బాగుంటుందండి మీకు. ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంటుంది మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ అండి. చూసారు కదా మీకు ఐటమ్ ఎలా ఉందో. టాపు ప్యాంటు చున్నీ ఆఫీస్ వేర్ కావాల్సిన మాత్రం మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఫుల్ అంబరిలా, మళ్ళీ స్ట్రైట్ కట్ కాదండి, మంచి అంబరిలాలో మీకు ప్యూర్ కాటన్ అఫీషియల్గా ఉంటాయి మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు. క్యాట్లాగ్ చూడండి మీకు సూపర్ క్యాట్లాగ్ వస్తుంది మీకు, మంచి క్యాట్లాగ్ అండి. ఇందులో మనకి all sizes M size, L size, X L, double X L ఇట్లా మనకి నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. M to double X L size, courier charges అదనంగా ఉంటాయి. సేమ్ కాటన్లోనే మనకి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి, three X L, four X L, five X L దాకా శాంపిల్గా వచ్చింది మనకి. మనకు ఓకే అనుకుంటే నెక్స్ట్ టైం ఇలాంటివి కూడా చాలా తెప్పిస్తాం మనం. ప్రైస్ అయితే సేమ్ ఉంటుందండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు సేమ్ ప్రైస్లో ఉంటుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ ఇట్లా మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది. నెక్ డిజైన్ చూడండి, నెక్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా లూజ్ వస్తుందండి, ఫుల్ లూజ్ వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ ప్యాంట్ కూడా చాలా చాలా కంఫర్ట్, పెద్ద సైజ్ ప్యాంట్ వస్తుందండి మీకు, ఎందుకంటే వాళ్ళకి సరిపోవాలి కదా. ఇగో చూడండి ఎంత పెద్ద ప్యాంట్ వస్తుంది మీకు. పిస్తా కూడా చాలా పెద్ద పిస్తా వస్తుందండి మీకు. ఇది ఇగో చూసారు కదా, ఇంత హెవీ ఉంటుంది మీకు. Three X L, four X L, five X L అండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు. చున్నీ కూడా ప్యూర్ కాటన్ చున్నీ వస్తుంది మీకు, మంచి కాటన్ చున్నీ మీకు.
కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది మీకు. టాపు, ప్యాంటు, చున్నీ ఇలా త్రీ పీస్ సెట్ వస్తుందండి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే త్రీ పీస్ సెట్ అండి. ఇందులో మీకు సైజెస్ కూడా మీకు అన్ని ఆల్ సైజెస్ ఉన్నాయి. మీకు సైజెస్ చూపిస్తాను. ఇదిగోండి క్యాటలాగ్ చూసుకోండి. మీకు three X L, four X L, five X L వస్తుంది మీకు. కలర్స్ చూసుకోండి, ఒకటే కలర్ మీకు మంచి కనకాంబరం కలర్ వస్తుంది మీకు, డార్క్ కలర్తో వస్తుంది, ఆనియన్ షేడ్తో. Three X L, four X L, five X L వస్తుందండి. అంటే forty six, forty eight, fifty, fifty two నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.